Warangal జిల్లా నర్సంపేట మండలం పిఎస్సిఎస్ కేంద్రం వద్ద ఉదయం నుంచే రైతులు యూరియా కోసం బారులు తీరారు. 444 బస్తాలతో యూరియా లోడు రాగా సుమారుగా 1000 మంది రైతులు క్యూ లైన్లో నిల్చొని ఉన్నారు. రైతుకు ఒక బస్తా మాత్రమే పంపిణీ చేస్తున్నారు. ఈ క్రమంలో ఉదయం 11 గంటలైనా యూరియా బస్తా దొరకకపోవడంతో కొంతమంది మహిళలు కళ్ళు తిరిగి సొమ్మసిల్లి కింద పడిపోయారు. బిచ్చానాయక్ తండాకు చెందిన అజ్మీరా అరుణ సొమ్మసిల్లి కింద పడటంతో పక్కనే ఉన్న తోటి మహిళా రైతులు సపర్యలు చేయడంతో స్పృహలోకి వచ్చింది. పర్షనాయక్ తండాకు చెందిన అజ్మీర్ కమలమ్మ అనే వృద్ధురాలు సొమ్మసిల్లి పడిపోయింది. దీంతో అక్కడే ఉన్న ఓ యువకుడు పోలీస్ సిపిఆర్ చేయడంతో ఆ వృద్ధురాలు మేల్కొంది. తెల్లవారుజాము నుండి వచ్చిన రైతులకు ఎలాంటి ఏర్పాట్లు చేయకపోవటం అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
అజ్మీరా భద్రు చంద్రరావు తండా. అయితే ఇది కమ్మపల్లి గ్రామంలో మా కాడ ఒకసారి వస్తే ఆడే దొరికిన బస్తాలే వేసాం. ఇప్పుడు కంకి పెట్టే టైంలో కంకి పెడతలేదు. ఇక పిండి బస్తాలు మాకు అందటం లేవు, దొరకటం లేవు. ఏడా పోయినా దొరుకుతాయి.
ఇప్పుడు ఏంటిది మరి వేయకపోతే ఏంటిది పరిస్థితి? ఇప్పుడు యూరియా అయిపోతే ఏమవుతుంది?
కంకి పెడతలేదు ఇక, అంతే. పంట సగం పంట అయిపోయింది ఇక. ఇక ఏమో ఆధారపడి ఏమి లేదు ఇక. వేసినా ఏ కూర అంతే ఇక. ఏదో తాట్మాలుగా వేయాలి తప్ప ఏమి లేదు ఇక. అది.
నాటేసినాం, మొత్తం నాటేసినాం, ఎర్ర పడ్డది, మందు లేదు, గింజ లేదు, ఎక్కువ సుక్క కూడా ఏం లేదు, అంతే ఎర్ర పడిపోయింది సార్. ఇబ్బంది అవుతుంది, తిరిగి తిరిగి లైన్ల కోసం తిరిగి ఇబ్బంది అవుతుంది. వత్తులు పోగులు వత్తులు పోగులు అవుతుంది, ఒక బత్త కూడా దొరుకుతుంది.
ఎన్ని రోజుల నుంచి?
ఇప్పుడు 10 రోజులు సార్ తిరగబట్టి ఊరికి వస్తాను పోతాను, వస్తాను పోతాను, చెప్పులు అడ్డం పెట్టుడు, మనుషులు నిలబడు, అసలే బత్త దొరకదు. ఆడికి పోగా లైన్ కట్ అవుతుంది, మళ్ళీ మరి వస్తాను, కట్ అవుతుంది, మళ్ళీ మరి వస్తాను. ఇవాళ కూడా వచ్చినా కానీ మరి దొరికితే దొరికే మళ్ళీ మరి ఇప్పుడు అయితే 400 బత్తలు వచ్చినట్టు 30 40 మంది, 50, 200 300 మంది ముంగట ఉన్నారు, వత్తే రావాలి. ఇబ్బంది అయితే చూస్తాను. మళ్ళీ దొరికా దొరికా పొలం విడిచిపెట్టలేదా ఏమైతే ఏం తెలియదు.
ఇప్పుడు మాకు కూడా మళ్ళీ వచ్చే లోడుకైనా ఇప్పుడు మాకు దొరకకపోతే మాకేంటంటే ఇప్పటికే 200 300 మందికి బిల్లులు రాసారు.
మళ్ళీ.
ఇప్పుడు మేము ఇంతమంది ఉన్నాం. మళ్ళీ ఏమవుతుంది అంటే మళ్ళీ లోడ్ వచ్చారు, వీళ్ళే ముందు ఉంటారు, ఆ దొరకనంగా అట్టలే ఉండిపోతాను. ఎందుకంటే మాకు మళ్ళీ మాకు అందరికి ఒకవేళ మాకు బత్తాలు అయిపోయినా మాకు బిల్లులు పెట్టాలి. వచ్చే లోడుకైనా మాకు వెనక సిరి వెనక ఉన్న వాళ్ళకైనా మాకు దొరికేటట్టు చూడాలి.
కార్డు ఉన్నది కదా, కార్డు ఉన్నది.
రేపటికైనా ఉన్నది, అటు ఉన్నది, అన్నీ ఉన్నాయి. కానీ మేము పోయే వరకు బత్తాలు అయిపోయినా అనుకో మళ్ళీ మరిపోవడే. మళ్ళీ వచ్చిన వాళ్ళు ఈ మన పేరడు ఉన్నది, మన వరి ఉన్నది. 3 ఎకరాలు మొక్కజొన్న, ఎకరన్నర వరి. అది ఎర్రబడతా అని దానికి కరెక్ట్ దాని ఏజ్ ఎందుకంటే అప్పుడు వర్షాకాలాలు మనకి వెనుక కావడం వలన నారు ముదిరిపోయినాయి. దానికి ఇప్పటికైనా మనం కరెక్ట్ ఈ మన ఊరి అందియకపోతే అది దిగుబడి రాదు. అది ఎందుకంటే గింతే ఉంటుంది, అది గొలుసు సరిగా పెట్టదు. దాని ఏజ్ అయిపోయినాక ఏం చేస్తుంది, ముసలి అయిపోయినట్టే కదా. దాని టైంకు పడితేనే కదా దానికి ఆహారం దాన్ని అనుకున్నట్టుగా వస్తుంది. అందుకని మాకు తొందరగా మా పంటలకు యూరియా అందరికీ అందేటట్టు చూడాలి.
ఏం పేరు? పేరు?
పేరు దసరు.
ధరవు సర్దార్, ఉప్పల్ తండా,
అంటే లేవు, తలకాయ లేవు అంతే.
ఉప్పల్ తండా, మండలం నర్సంపేట, జిల్లా వరంగల్ రూరల్ సార్. నాకు ఎకరంన్నర మక్కలు ఉన్నాయి సార్. ఎకరంన్నర పత్తి ఉన్నది, ఎకరంన్నర పొలం ఉన్నది సార్. అంటే మక్కల టైంలో సరిగా పిండి రాక, అప్పుడు కూడా పిండి అందక మక్కలు కూడా ఆటోమేటిక్ పంట సరిగా దిగుబడి రాలేదు సార్. దానికి పిండి వేయక కంకులు సరిగా పెట్టలేదు సార్. మళ్ళా పత్తి చేనులో కూడా పిండి సరిగా యూరియా అందక వర్షాలతోటి, వర్షం ప్రభావం వల్ల వర్షాలు ఎక్కువ పడడంతో పిండి అందక పత్తి చేనులు కూడా జాలబడి ఎర్రబడి చేను కూడా పెరగలేదు సార్. మళ్ళా పొలానికి టైంకు మందు పిండి బత్తలు అందక టైంకు అది వేయక సార్, అది కూడా ఎర్రబడుతుంది. పొలం కూడా దిగుబడి రాక ఇబ్బంది ఉంది సార్. ఇప్పుడు మొత్తం ఎర్రబడుతుంది. వరి చేను కూడా పెరుగుదల కూడా లేదు సార్ పిండి లేక.
ఏం కావాలి మళ్ళీ?
యూరియా బత్తాలు కావాలి సార్. కనీసం 2 బత్తాలన్నా ఇప్పించాలి. ఎకరం కన్నా 2 బత్తాలు వేస్తేనే బాగుంటుంది అని నా బాధ సార్. ఇప్పుడు.
నా పేరు భిక్షపతి, కోడెపాక భిక్షపతి. మాకు పిండి బత్తాల బాగా ఇబ్బంది అవుతుంది సార్. 10-15 రోజులు అవుతుంది పిండి బత్తాలు తిరగబట్టి, తిరిగి తిరిగి ఆటొస్తుంది, కాళ్ళు గుంజుతాను లైన్ లాగా ఆడు వేరే కట్ అవుతుంది, బత్తాలు దొరుకుతలేవు. పొలాలు నాటేసినాం, ఎర్రబడ్డాయి, నీళ్లు లేవు. వర్షాలు మొత్తం నీళ్లు కొట్టి జాలబడ్డాయి భూములు పత్తులు గిట్లా నీళ్లు ఇబ్బంది అవుతుంది, మందు లేక ఇబ్బంది, ఎర్రబడ్డాయి. వాటి టైం మందు ఎత్తేనే పండుతాయి, లేకపోతే వండాయి. వాటితో బాగా ఇబ్బంది అవుతుంది సార్. మాకు పెద్ద పెద్ద వాళ్ళు, మా ముందున్న వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు నిలబడి నిలబడి. సరే, మాకు సహకారం చేసి మాకు బత్తాలు మనిషి రెండో మూడో ఇప్పాలని మేము కోరుతున్నాం సార్.